హలో అండి. అమ్మో ఎంత బరువు ఉన్నాయోనండి ఇవి. ఒక లెహెంగా కాదండి, ఇవైతే ఐదు లెహెంగాస్ అనమాట. వీటిలన్నిటికీ కూడా can can attach చేసాము, అందుకనే ఎంత వెయిట్ ఉందండి. అండ్ ఎంత బాగున్నాయో కదా లెహెంగాస్. యాక్చువల్లీ ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే, లాస్ట్ టైం ఎప్పుడో చాలా రోజుల క్రితం iron pleats ఎలా పెట్టాలి అనేది వీడియో చేశానండి. కానీ నేను అది అప్లోడ్ చేయలేదు. అప్పుడైతే అంత టైం లేకుండే, అంటే ఎడిటింగ్ చేయడానికి కానీ అప్లోడింగ్ చేయడానికి కానీ అంత టైం లేదు, ఏంటో అలా నెగ్లెక్ట్ అయిపోయింది. అది వీడియో అయితే అప్లోడ్ చేయలేదండి. ఇప్పుడు చేద్దాం అనుకుంటున్నాను కానీ కానీ ఇప్పుడు కూడా చేయట్లేదండి. ఎందుకు వీడియో అప్లోడ్ చేయట్లేదు అంటే చాలామంది అడుగుతున్నారు కదా iron pleats ఎలా పెడుతున్నారు అనేసి. యాక్చువల్లీ మా షాప్లోనైతే నేను ఇంకొక మాస్టరు, మేమిద్దరం మాత్రమే iron pleats పెడతామండి. ఇంకెవ్వరు పెట్టినా సరే సరిగ్గా రావట్లేదు అనమాట. వాళ్ళకి దగ్గరుండి ఎంత నేర్పించినా సరే మేము పెట్టినంత పర్ఫెక్ట్గా వాళ్ళకి రావట్లేదు అనమాట. సో అందుకనేసి ఓన్లీ ఎక్కువైతే మా దగ్గర ఉండే మాస్టరే పెడతారు. ఇంకా మాస్టరు లేరు, మాస్టర్ వేరేది బిజీగా ఉన్నారు, అర్జెంటుగా కావాలి అంటే నేను పెడతాను. నేను కూడా బాగానే పెడతానండి. సో మేమిద్దరం మాత్రమే పెడతామన్నమాట. ఇంకెవరికి మా షాప్లో ఉండే మాస్టర్స్ చేతే మేము నేర్పించలేకపోతున్నాం, పెట్టించలేకపోతున్నాం. ఎందుకు వాళ్ళు పెట్టలేకపోతున్నారో నాకు అర్థం కావట్లేదు. సో ఇంకా మా మాస్టర్స్కే తెలియట్లేదు. ఇంకా నేను వీడియో పెట్టినా సరే మీకు ఎవరికి ఏమీ అర్థం కాదేమో అనేసి ఇంకా వీడియో అయితే అప్లోడ్ చేయలేదండి. సో చాలామంది అడుగుతున్నారు కదా, వీడియో పెట్టండి మేము కూడా తెలుసుకుంటాం, మేము కూడా అలాగే పెట్టుకుంటాం అని అడుగుతున్నారు కదా. పెట్టడం వల్ల కాదండి, ఎక్స్పీరియన్స్ మీద వస్తుందేమో మరి.